అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ రాగిపిండి అప్పచ్చులండి. ఇవి ఓల్డ్ వంటకమేను. ముందుగా రాగిపిండి తీసుకున్నాను. మనం రెండు కప్పుల రాగిపిండి అయితే ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. ఉట్టి రాగిపిండితో అయితే అవి రొట్టి సరిగ్గా రాదు. ఈ అప్పచ్చులు అంటే చిన్న చిన్నగా చేస్తాము. దీనిలోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, కొంచెం టూ స్పూన్స్ పెసరపప్పు అండి, లేదంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నానబెట్టాను ఒక ఫైవ్ మినిట్స్. ముందుగా ఈ రాగి పిండి బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇది స్వీట్గా కూడా చేసుకోవచ్చు, హాట్గా కూడా చేసుకోవచ్చు అండి. నేను పచ్చిమిర్చి ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, స్పైసీగా ఉంటుంది. మా బాబు తినడానికి కొంచెం వేస్తున్నాను. అలాగే దీనిలో పెసరపప్పు వేస్తున్నానండి. ఈ రాగి పిండి బియ్యం పిండి కలిపాను కదా, మొత్తం పెసరపప్పు పది నిమిషాలు నానబెట్టుకుని వేయాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. అలాగే అల్లం పేస్ట్ వేసాను. ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వెన్న అయినా కూడా వేసుకోవచ్చు అండి, రుచి బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసాను. నేను వాడేది ఫ్రీడమ్ ఆయిలేనండి. ఇప్పుడు దీనిలోకి మనం ఆయిల్ తక్కువ ఉంటుంది కదా, మనం కాల్చుకోవటానికి ఈ అప్పచ్చులు అనేది ఈ నాన్ స్టిక్ కానీ పేనం, ఇనప పేనం మీద అయినా కూడా కాల్చుకోవచ్చు. దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఒక స్పూన్తో ఇట్లా కలుపుతున్నానండి. కలిపిన తర్వాత మనం ఎక్కువ ఒకేసారి పోస్తే కనుక పల్చగా అయిపోతుంది. మనం చేసే దాన్ని బట్టి మనకి ముద్దలాగా అవ్వాలి. ఇవి బాల్స్ లాగా చేసి ఈ అప్పచ్చులు అనేవి గారెల్లాగా ఒత్తుకోవచ్చు, లేదంటే కనుక ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చండి. మొత్తం ఇలా కలిపిన తర్వాత చేత్తో ఇంకా కొంచెం పడతాయండి వాటరు పోసి, ఇప్పుడు చేత్తో పిండి కలిపితే చక్కగా మొత్తం కూడా ఈ పెసరపప్పు, సాల్టు ఇవన్నీ కూడా కలుస్తాయి. ఇందులో కారం వేయ అవసరం లేదండి, పచ్చిమిర్చి కారం అలాగే అల్లం వేస్తున్నాం కదా, దాంతో సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మొత్తం కూడా ముందు చేసి పెట్టుకుని ఒత్తుకుని వేసుకోవచ్చు ఈ అప్పచ్చులు అనేవి. ఈ బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. రాగి పిండి హెల్త్కి చాలా మంచిది కదా. ఇట్లా బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంతో చేస్తాను. ఇది ఆకు మామిడి అల్లం ఆకండి మా పెరట్లో ఉంది, దాన్ని కొంచెం కట్ చేసి ఇలా చేస్తున్నాను. లేదంటే అరిటాకు మీద కూడా ఒత్తుకోవచ్చు. ఆకు చాలా బాగుంది. ఇప్పుడు దీని మీద చేసి ఈ అప్పచ్చులు అనేవి పేనం మీద కాల్చుకోవటమేనండి. ఇది చాలా హెల్త్కి మంచిదండి. రాగిపిండి బలమైన ఆహారం కదా. ఇవి షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడాను. ప్యానం వేడయిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యానం వేడయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి చేసి ఇలా గారెలాగా ఒత్తాను నేను. ఇంకా కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొంచెం పల్చగా చేసుకోవచ్చు. ఇలా అయితే కనుక సరిపోతాయండి. ఇలా ఒక్కొక్కటి ఒత్తి ఈ పేనం మీద వేసి కాల్చుకోవటమేనండి ఈ రాగిపిండి అప్పచ్చులు అనేవి. ఇలా వేసాను. తర్వాత ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి దీనికి, మనం స్పూన్తో వేసుకోవచ్చు. అదే కనుక డీప్ ఫ్రైగా చేసుకుంటే కొంచెం పల్చగా చేసుకోవాలి, అప్పుడు రాగిపిండి చెక్కలు అవుతాయి. ఇవైతే కనుక కొంచెం మీడియంలో ఉంటాయి కదండి, తినటానికి కూడా చాలా బాగుంటాయి. దీనికి సైడ్ డిష్గా అనేది మన ఆప్షన్ అండి. చట్నీతో కూడా నంచుకోవచ్చు, లేదంటే కనుక ఇలానే తినేయచ్చండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి అల్లం అవి వేసాం కదా. ఇవి మరోవైపుకు తిప్పిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కాల్చుకుంటే ఇదివరకు అమ్మమ్మల కాలం నాటి వంటకం అండి. ఇది చాలా బలమైన ఆహారం, రాగి పిండితో చేసినవి. ఎలాంటి ఐటమ్ అయినా కూడా రాగి పిండితో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. దోశలు, అలాగే చెక్కలు, బూరెలు, రాగి జావ ఎలాగో చేస్తారు కదా, అందరికీ తెలిసిందే కదండి. ఇలా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇన్ని రోజులు వీడియో చేయకపోవటానికి కారణం కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల చేయలేకపోతున్నానండి. చాలా వరకు చేయాలనే ప్రయత్నిస్తున్నాను, కానీ వీలవటం లేదు. కనీసం అప్పుడప్పుడన్నా చేద్దామని మళ్ళీ చేస్తున్నానండి. నేను చేసిన వీడియోస్ అన్నిటికీ కూడా వాచ్ అవర్ కూడా తగ్గిపోతుందండి. త్రీ టూ ఇయర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది, త్రీ ఇయర్స్ అయ్యిందండి నేను మొదలుపెట్టి. ఇలా ఒక్కొక్కటి వేసి కాల్చుకోవటమేనండి. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇలా అయితే సరిపోతుందండి. మనం పెసరపప్పు కూడా హెల్త్కి మంచిది కదండి, మనం వాడినవన్నీ కూడాను. హెల్త్ దృష్టిలో పెట్టుకుని మనం ఏ వంట చేసినా కూడా బయట వాటికన్నా కూడా మనం ఇంట్లో చేసిన ఫుడ్ చాలా ఆరోగ్యానికి మంచిదండి. పిల్లలకి వీలైనంత వరకు పెద్దవారికి కూడా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటేనే చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు ఇలా కనీసం వారంలో రెండు సార్లన్నా కూడా ఈ రాగి పిండితో తింటే ఏదో ఒక రూపంలో, అంటే జావ కానీ ఇలా అప్పచ్చులు లేదంటే బూరెలు కానీ, అలాగే సర్వపిండి అంటారు కదా, సేమ్ ఇలానే కానీ ఇంకా కొంచెం దానిలో ఎక్కువ వేసుకుంటారండి కరివేపాకు అవన్నీ కూడాను. నేనైతే ఇది ఇలా చేస్తున్నానండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. అయిపోయిందండి రాగిపిండి అప్పచ్చులు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.